మీరు మాట్లాడే.
హలో,
కొంచెం మీరు ఉంటే చాలా
అవును, నాకు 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 ప్రేయర్ టైం అవుతుంది, రేపు మాట్లాడుకుందాం.
దట్ చెయ్యట్లేని ప్రార్థన ఏముంది కానీ గుణపాల్ రాజు గారు కొంచెం మాట్లాడండి సార్.
విషయం ఏంటంటే నాకు బుధవారం బుధవారం సెవెన్కి
ఇంకో క్రాంతి గారు ఇంకో ఇంకోరు ఉన్నారు పాస్టర్గా.
మునుపుల రాజు గారు. ఆహా సార్, ఒక మాట చెప్తానండి.
ఏమండి?
మీరు నేను మాట చెప్తే వినండి. మీరు కనీసం ఏదైనా క్వశ్చన్ వేసినప్పుడు దాన్ని వినేంత ఓపిక లేదు, దాన్ని జీర్ణించుకునేంత శక్తి లేదు మీకు.
సార్ నాది ఒకటి చిన్న క్వశ్చన్ సార్, ఒక్కటే క్వశ్చన్ సార్, ఎక్కువ ఆర్గ్యుమెంట్ కూడా వద్దొద్దండి, నేను ఆర్గ్యుమెంట్ కూడా చెయ్యను సార్.
వినండి వినండి, నా మాట పూర్తి చేయండి. ఏం అవసరం లేదండి. అసలు మీకు ఇప్పుడు ఇందాక మాట్లాడిన దాంట్లో మీరు మీరు తిట్టిన బూతులు మీరు తిట్టిన బూతులు కూడా అయితే ఫోన్ ఎత్తడం చెప్తే వినండి.
నేను అడుగుతున్న ఒకటే ఒక క్వశ్చన్. అయ్యయ్యో సార్, నేను ఒకటే మాట సార్, ఒకటే మాట అడుగుతాను.
ఆహా వినండి, అంత వల్గర్ లాంగ్వేజ్ అంత వల్గర్ లాంగ్వేజ్ అంత వల్గర్ అంత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడేవాడు అసలు మీ దాంట్లో మీరు ఎట్లా ఉన్నా నాకు అర్థం కాల.
బైబిల్లో నుంచి మో ఇప్పుడు బైబిల్ అంతా జరిగింది, వినండి వినండి, వల్గర్ కాదు గిలగర్ కాదు, ఒక ప్రశ్న వినండి. కనాను దేశం సార్, ఒకసారి వినండి, ఐగుప్తు దేశం నుంచి కనాను దేశంకి వెళ్ళేటప్పుడు మధ్యలో అడవి ఉంది అన్నారు.
ఎంత వల్ మీ మీకు నీకు ఎన్ని నీకు ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి అన్ని క్వశ్చన్స్ నేను ఆన్సర్ చెప్తాను, వినండి, నా మాట పూర్తిగా వినండి.
వినండి సార్, క్వశ్చన్ వినండి, ఇది ఒక్కటే చెప్పండి సార్, నాకు ఇదేమొద్దు, నేను ఫస్ట్ టైం వచ్చాను, ఇది ఒక్కటి చెప్పండి నాకు.
నేను నేను చెప్తే వినండి అండి. హలో బ్రదరు, మీరు ఇప్పుడు ఎదుటి వ్యక్తి మాట్లాడేది వినే అంత ఓపిక ఉందా మీకు? నాకు అర్థం కాదు.
ఒక క్వశ్చన్ వినండి సార్, క్వశ్చన్ వింటే మీకు క్లారిటీ వస్తుంది, నేను అడిగింది తప్ప రైటా అనేది.
నేను చెప్పింది నేను చెప్పేది వినయ్యా ముందు నువ్వు, నేను చెప్పేది విను.
చెప్పయ్యా, చెప్పు చెప్పయ్యా.
ఇప్పుడు నలుగురు ఐదుగురు కలిసి ఫోన్ చేశారు, ఒకడేమో తాగుతాడు, ఒకడేమో బూతులు మాట్లాడతాడు, ఒకడేమో ఇష్టం వచ్చినట్టుగా ఆమె బూతులు తిడతాడు.
మరి ఓర్పు సహనం ఉండాలి, బైబిలే చెప్పింది కదా మీకు.
హలో హలో బ్రదరు బ్రదరు ఓర్పు సహ ఓర్పు ఓర్పు సహనం అంటే ఓర్పు సహనం అంటే నా విషయంలో అది నాకు తెలుసు.
ఏసై మీద ఉమ్మేసుకుంటేనే తుడుచుకొని వెళ్ళిపోయాడు. ఎంతైనా ఉండ మిమ్మల్ని రాళ్లతో కొట్టి కొరడాలతో కొట్టినా సరే, ఏ తండ్రి వీరేమి చేస్తున్నారు వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళ పాపం క్షమించుడు అనే మాట మీరు మాట్లాడాలి.
ఆహా అవునా
మరి యెహోవాను నమ్ముకోండి, మీరు ఏసైని నమ్మటం ఎందుకు?
అవునా, పాస్టర్ గారు అనుమానం ఉంది అక్కడ బైబిల్లో? మహా పాస్టర్ గారు అనుమానం ఉంది అక్కడ.
ఏంటి?
పాస్టర్ గారిని నానా రాళ్లతో కొట్టినా నువ్వు ఏమనకూడదని బైబిల్లో ఉందా?
ఆ మరి యేసుని నమ్ముకోవటం ఏంటి? ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ సిద్ధాంతం ఏంటి? తుపాకీతో కాల్చడం. గాంధీ సిద్ధాంతం ఏంటి?
Hello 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 brother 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 hello brother, Yesayya ఎలా పోరాడు తెలుసా?
శాంతియుతంగా పోరాడతాం. మీరు ఏసై సిద్ధాంతం నమ్ముకున్నప్పుడు ఏసై లాగా పోరాడాలి. ఆ
తాట తీసాడు యూదులది, యూదులు తాట తీసాడు ఏసయ్య, తాట తీసాడు యూదులది తెలుసా?
ఎలా పోరాడు? ఏం పెట్టాడు ఎక్కడ? ఆ వచ్చిన బైబిల్ నుంచి రెఫరెన్స్ చూపించండి, నేను చూస్తాను, చూపించండి.
ఉంది ఉంది. ఓరి సర్ప సంతానమా, మూర్ఖ మూర్ఖ జనాంగమా అని తిట్టాడు.
అవును, మా మాట అన్నాడు కానీ అక్కడ ఏమన్నా కొట్టాడు ఎవరినైనా?
రిఫరెన్స్ చూపించేది ఏంటి? తాట తీయటం అంటే మాటలతోనే మీరు అన్నట్టుగా. ఆ ఇప్పుడు మీరు అంటున్నారు కదా తాట తీసాడు ఎందుకు తెలుసా?
కాదండి, ఎవరిని శపించాడు?
ఇట్లా వక్ర జనాంగమా, వక్ర జనాంగమా మీరు.
కాదండి, ఎవరిని శపించాడు? పిచ్చి చెట్లని, చెట్లని వాటిని శపించాడు. అంజూరపు చెట్టుని శపించాడు.
అదిగో అదిగో చూసా, ఇప్పుడు ఎంతలో ఎంతలో డైవర్ట్ అయిపోతున్నావు, ఎంతలో ఒక మాట మాట్లాడుతున్నాను పూర్తి చేయకముందు డైవర్ట్ అయిపోతున్నావు.
మనుషులు ఎవరినైనా శపించాడా? మనుషులు ఎవరినైనా శపించ అయ్యా అయ్యా నేను అడుగుతుంది నేను ఒకటే క్వశ్చన్. ఐగుప్త దేశం నుంచి ఇజ్రాయెల్ దేశానికి వచ్చి అడవిలో వచ్చారన్నాడు.
అలా డైవర్ట్ అయిపోయే విధానంలో ఉండే కనీసం నీ మాటకే నీ క్వశ్చన్కే నీకు సరైన క్లారిటీ లేనప్పుడు నన్ను అడగటం ఎందుకు అంటున్నా.
వినయ్యా బాబు, నువ్వు పాస్ట్ టైం ఓపిక లేదు, ఎదుటోడు మాట్లాడేది ఎంతో నేర్చుకో. నువ్వు ఒక చిన్న క్వశ్చన్ నేను అడిగేది, ఐగుప్త దేశం నుంచి ఇనయ్యా బాబు, ఐగుప్త దేశం నుంచి ఇజ్రాయెల్ దేశానికి అడవిలో నలభై సంవత్సరాలు ప్రయాణించారు, అవునా?
నేను నీకు నీ దగ్గర నీవు నువ్వు అడిగిన ప్రతి క్వశ్చన్ నువ్వు అడిగిన ప్రతి క్వశ్చన్ నా దగ్గర సమాధానం ఉంది. నువ్వు అడిగిన ప్రతి క్వశ్చన్ నా దగ్గర సమాధానం ఉంది.
ఇది చెప్పు చాలు, ఇది చెప్పు.
కానీ మీరు మాట్లాడే మీరు మాట్లాడే పద్ధతి బాగాల నాకు.
నేను మాట్లాడే నేను తప్పు మాట్లాడాను ఏమన్నా?
అంత వల్గర్ లాంగ్వేజ్, ఒక ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు అలా ఎప్పుడు మాట్లాడ్డావు.
కాదు ఒక్క నిమిషం, నేను ఒకటే మాట అడుగు నేను ఒకటే మాట చెప్తున్నా.
ఆ విను, ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు ఎవడు అట్లా మాట్లాడ్డావు.
ఇజ్రాయెల్ దేశం, ఐగుప్తు దేశం ఇజ్రాయెల్ దేశం వచ్చినప్పుడు మధ్యలో అడవి ఉంది అన్నారు. నలభై సంవత్సరాలు అడవిలో తిరిగిన మాట వాస్తవమా కాదా?
ఉంద నేను ఎందాక చెప్పా ఉందన్నారు అట్టన్నారు అవన్నీ పక్కన పెట్టి నువ్వు బైబిల్ ఓపెన్ చేసి బైబిల్లో క్వశ్చన్ చదివి నాకు వినిపించు, అంతేగాని అట్టన్నారు ఇట్టన్నారు.
నేను నేను అదే చెప్తున్నా, ఐగుప్త దేశం నుంచి ఇజ్రాయెల్ దేశానికి నలభై సంవత్సరాలు పట్టిందా లేదా వెళ్ళటానికి చెప్పు?
చదువు
అడవిలో
చదువు నాన్న అక్కడ పట్టింది లేదా నువ్వు చదువు, అక్కడ ఒక సెంటెన్స్ చదివి దాంట్లో క్వశ్చన్ రేజ్ చేయి.
అడవిలో వాళ్ళు వెళ్ళారా లేదా?
ఇప్పుడు క్వశ్చన్ ఇప్పుడు నువ్వు క్వశ్చన్ వేస్తావంటే నువ్వు బైబిల్లో బాబు అడవులు వెళ్ళానని ఒకసారి బైబిల్లో చూపించు.
నువ్వు అడవిలో వెళ్ళారా లేదా? నేను అడుగుతున్నా అదే క్వశ్చన్, అడవిలో వెళ్ళారా లేదా?
నువ్వు
మరి ఎక్కడ అడవిలో లేరా? పాములు ఎట్లా కరిచినాయి?
అడవిలో అని బైబిల్లో ఒకసారి చూపిస్తే మళ్ళీ దానికి మళ్ళీ పాములేట కలిసి నువ్వు నువ్వు మాట్లాడేదానికి నువ్వు మాట్లాడేదానికి సరైనటువంటి సరైనటువంటి హేతుబద్ధమైనటువంటి క్వశ్చన్ కాదు.
మరి అదే నిన్ను అమ్మనా బూతులు తిడతాం కూడా కరెక్టే, ఎందుకంటే నిన్ను అమ్మనా బూతులు తిట్టాలి, నిన్ను మామూలుగా కొట్ట నిన్ను కొడితే నువ్వు కనపడితే గుడ్డలోడ తీసి కొట్టాలి నిన్ను. నువ్వు పాస్టర్వా?
అవునవును, ఎందుక ఎందుకంటే
ఎదుటోడు అడిగిన దానికి ఓర్పుతో సహనంతో సమాధానం చెప్పాలి.
ఆహా అవునా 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 సరే సరే, నీ కాల్ అంతా రికార్డ్ అవుతుంది.
నువ్వు వితండవాదం చేస్తూ ఎరుపు గొల్లాగా మాట్లాడితే మరి అలానే మాట్లాడుతాడు ఎదుటోడు. అవతలాన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడి నువ్వు తిట్టించుకొని అవతలాన్ని అంటే ఎలా?
నువ్వు నువ్వు రెచ్చగొట్టిన ఈ కాల్ అంతా రికార్డ్ అయింది. నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను.
అమ్మా వెరీ గుడ్ వెరీ గుడ్ బాబు.
వెళ్ళిన తర్వాత ఎవడు ఎవరు గొడ్లెట్టి కొడతాడనేది సారే చెప్తారు.
ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఏ వద్దు నీకు ఒక్క నిమిషం వద్దు, అర్ధ నిమిషం వద్దు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాదు, ఒక్క నిమిషం వినయ్యా, వినయ్యా నువ్వు వినయ్యా, వినయ్యా నువ్వు వినయ్యా, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు, పోలీసులతో మాకు ఫోన్ చేయించు, మేము మాట్లాడతాం.
మీ మీ ఊళ్ళు అన్నదంతా కూడా మీ ఊళ్ళు అన్నదంతా కూడా ఎన్ని బూతులు తిట్టారు ఎన్ని అనేది అన్నీ కూడా అక్కడ మాట్లాడుకుందాం. మీరు మీరు అక్కడ మాట్లాడుకుందాం.
అర్థమైందా?
అసలే ఫోన్ చేయడం ఏంటి, ఒక పాస్టర్ గారికి ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేయడం ఏంటి, వల్గర్గా మాట్లాడటం ఏంటి?
అవునయ్యా, అడిగిన దానికి నువ్వు ఓర్పుతో సమాధానం. మాకు డౌట్లు ఉన్నాయా, మేము క్రైస్తవ మతంలో చేరదాం అనుకుంటున్నాం.
విను విను, నాకు సక్సెస్ తెలుసు, నాకు అన్నీ తెలుసు, వెళ్ళి నేను దీన్ని ఇప్పుడు ఇస్తాను, కంప్లీట్ ఇస్తాను.
ఒరే ఎర్రిపుగా చెప్పిందంట్రా నువ్వు, మేము క్రైస్తవ మతంలోకి వద్దాం ఉన్నా, మేము సమాధానం కావాలి మాకు.
అది అడుగు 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 ఏ నువ్వా నువ్వా మతంలోకి వచ్చేది నువ్వు?
అవును అడుగుతున్నా, నేను అడుగుతున్నాను.
ఎందుకు ఎందుకు ఆయన అబద్ధాలు ఆడతారు మీరు?
అరే ఎర్రిపూకు లంజా కొడక, నీకు మంచిగా చెప్తే అర్థం కాదంట్రా, ఏంట్రా ఎర్రిపూకులాగా మాట్లాడుతావు నువ్వు?
చూసా, ఒక్క రెండు నిమిషాలు ఒక్క నిమిషం ఒక రెండు నిమిషాలు బేసిక్ గా బేసిక్ గా బేసిక్ గా రెండు నిమిషాలు మాట్లాడుతూ రానోళ్ళు రానోళ్ళు ఎందుకయ్యా మీరు మాట్లాడేది?
కాదురా, అసలు నీకు ఓర్పు సహనం నీకు లేదు, మాకెందుకు ఉంటుందిరా ఓర్పు సహనం? మేము ఏసుగాడిని నమ్ముకున్నావా? కాదురా, నేను ఏమైనా ఏసుగాడిని నమ్ముకున్నావు అంటారా ఎర్రిపూకు లంజా కొడకని? నీ గుద్దలో నా మడ్డ, ఏసు లంజా కొడుకు మేరీ లంజా.
చూసారా, అయ్యో
అర్థమైందా? అవతలను రెచ్చగొట్టకుండా శాంతియుతంగా అడిగిందని నువ్వు సమాధానం చెప్తే మంచోడు అంటారు.
ఇప్పుడు రెచ్చగొట్టేది రెచ్చగొట్టేది ఎవడనేది ఒకసారి ఈ రికార్డింగ్ తర్వాత విను నువ్వు.
నువ్వేరా ఎర్రిపూక అడిగిందని సమాధానం చెప్పరా?
ఇగో మీరు బుద్ధిగా చదువుకొని ఒక ఉద్యోగం చేసుకుంటా
మేరీ లంజా మొగుడితో కాపురం చేయించుకున్న పక్కనోడితో కడుపు చేయించుకుందా లేదా చెప్పు, ఇదన్నా చెప్పు. పరిశుద్ధాత్మ నడితే దెంగించుకున్నది, పరిశుద్ధ పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది, పతివ్రత ఎలా అయితే?
నువ్వు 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 మాట్లాడే వల్గర్ లాంగ్వేజ్కి నువ్వు మాట్లాడే వల్గర్ లాంగ్వేజ్కి నువ్వు మాట్లాడే విధానానికి you know ఉన్నమాట.
వల్గర్ లాంగ్వేజ్ ఉన్న మాటే, బైబుల్లో ఉన్న మాటే. లోతు తన ఇద్దరు కూతుళ్ళని దెంగాడు, అబ్షాలోము గాడు వాళ్ళ వాళ్ళ సొంత పినతలను రేప్ చేశాడు, అమ్నోను కూడా సొంత చెల్లెలు రేప్ చేశాడు. అన్నీ ఉన్నాయి కదా బైబిల్లో.
ఇప్పుడు కృష్ణుడు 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 కూడా మరి పదివేల మందితో సెక్స్ చేశాడు.
చూపించు రిఫరెన్స్ చూపించు, నువ్వు రిఫరెన్స్ చూపించు, రిఫరెన్స్ చూపించు, ఎక్కడుంది?
మరి రాముడు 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 కూడా రాముడు రాముడు కూడా ఒక పది మంది భార్యలు సెక్స్ చేశాడు.
అరే లంజా కొడక రిఫరెన్స్ చూపించరా నీ అమ్మని దెంగ.
నువ్వు మరి దీని రెఫరెన్స్ చూపించు, దీనికి రెఫరెన్స్ చూపించు నువ్వు.
నేను చూపిస్తా, అమ్నోను కూడా చెల్లెలు దెంగినట్టు నేను రిఫరెన్స్ చూపిస్తా.
నేను చూపిస్తా,
బైబిల్ది బైబిల్ తీరా.
చూపించు. రెఫరెన్స్ చూపించడం కాదు నాన్న, రెఫరెన్స్ చూపించడం.
అరే లంజా కొడక చెప్తాను, దేవుడేరా మరి, దేవుడు ఓనాన్ చేత చేపించింది దేవుడే.
దేవుడు చేశాడా? దేవుడు చేశాడా? దే దేవుడు చేశాడా? రాముడు దేవుడు కదా, రాముడు దేవుడే సీతను అనుమానియటం ఏంటి?
ఎవరిని అనుమానించాడు?
ఒక ఒక కాలు బట్టలకి కాలుకి కాలుకి తాళం తగిలి చచ్చిపోయిన చరిత్ర రికార్డులు ఆయన.
వాళ్ళ భార్య వాళ్ళ ఇష్టం, నీకెందుకురా? వాళ్ళ భార్య ఆడిష్టం రా, నీకెందుకురా? కాదురా, నీ అమ్మని నీ తల్లిని ఏమైనా అవమానించాడా రాముడు? వాళ్ళ పిల్లం వాళ్ళ ఇష్టం అవమానించి నీకెందుకు వచ్చిన బాధ ఏంటి?
ఆహా అబ్బా, ఇప్పుడు ఇప్పుడేమో పవిత్ర సత్యవతలు అయిపోయారు, ఇప్పుడు సత్యవతలు అయిపోయారు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు కాల్ చేయరా. అరే నువ్వు మగవాడు అయితే, నువ్వు మగ పుట్టక పుడితే, నువ్వు ఒకే మడ్డకు పుట్టు, అరే లంచా కొడక ఇను, నువ్వు ఒకే మడ్డకు పుట్టుంటే నీ అమ్మ పతివ్రతను నమ్మితే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాల్ చేయరా.
అరే దేవుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటో తెలుసా నీకు? ఇగో తమ్ముడు,
నువ్వు మగవాడు అయితే చేయరా.
ఇగో నువ్వు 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 ఒక మాట చెప్తున్నావు,
నీ అమ్మ కొత్తని దెంగ లంచా కొడక. ఏంట్రా నువ్వు పోలీసులు అంటే భయపడతావా? ఎర్రిపుకు నా కొడక. మా హిందువుల కొంపలకు వచ్చి అడుక్కు దెంగుతున్నారు కదరా మతం మారమని చెప్పి.
అన్ని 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 అన్నీ నువ్వే గారా, అన్నీ నువ్వే గారు.
మా కొంపలకు వచ్చి అడుక్కు దెంగుతున్నారు కదరా నా కొడకని.
ఎరుపుగాడు నువ్వే, చెత్తనా కొడుకు నువ్వే, వేస్ట్ గాడు నువ్వే, పని పాట లేకుండా తిరిగేవాడు నువ్వే.
మా కొంపలకు వచ్చి అరే హిందువులు బాబు రండి బాబు, మా యేసు పతివ్రత, మా యేసు పరిశుద్ధుడు లంచా కొడుకు అని చెప్పి చెప్తున్నారు కదరా.
నాకంటూ ఒకటి ఉంది, నాకంటూ ఒక డిసిగ్నేషన్ ఉంది, నాకంటూ ఒక పని ఉంది, నాకంటూ ఒక ఉద్యోగం ఉంది. నువ్వు ఎందుకు పనికిరాని ఫోరంలో తిరిగేది నువ్వే గారా.
ఏ ఉద్యోగం ఉందిరా నీకు? అరే నీ అమ్మని దెంగ, అరే లంచా కొడక ఇన్రా, నువ్వు ఇన్రా.
నువ్వు నీ టీము, నీ చెత్త టీము ఎందుకురా బాబు మాట్లాడు.
నీ అమ్మ ఏం ఉద్యోగం రా? పాస్టర్లు అందరూ ఏం పని చేస్తున్నారా? ప్రజల దగ్గర టెన్ పర్సెంట్ దెంగి బాగుపడుతున్నారుగా.
జంపు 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 అన్న, జంపు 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 జంపు
నీ అమ్మ పిచ్చి పడాలి రౌండ్ లంచా కొడుక్కి.
కలుపుతాగండి. పోతే ఏమనుకోవాలి క్రాంతి గారు?
హలో హలో
మీరు
హలో,
మీరు కాల్ పెట్టేసి పోండి.
హలో,
ఎందుకండి మీరు వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడేటప్పుడు ఎందుకండి ఫోన్లో? మీరు ఒక విషయాన్ని ఒక విషయాన్ని తెలుసుకోవాలి.
వల్గర్ లాంగ్వేజ్ కాదయా. నువ్వు నువ్వు లోతులో బూతులు ఎక్కడ ఉన్నాయని నేను చూపించాను. నువ్వేమన్నా మళ్ళీ మాట మార్చేసావు దేవుడు చేయించాడా అని.
ఇప్పుడు నేను బ్రహ్మ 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 బ్రహ్మదేవుళ్ళ బూతులు ఎక్కడ నేను చూపిస్తాను. ఇప్పుడు దీనికి వాగ్వాదం పెరగటం తప్ప.
చూపించి భయ నువ్వు ఓపెన్ చేయి, ఏ పురాణంలో ఉంది?
సరే, నాకు ఇప్పుడు ప్రేయర్ టైం అవుతుంది, నేను మళ్ళా రేపు పొద్దున్న మాట్లాడమంటే మాట్లాడతాను.
మడ్డగుడు మరియమ్మ పూకు నాకరా పోయి, మరియ పూకు నాకు పోయి ప్రేయర్ కదరా లంజా కొడక.
ఇప్పుడు ఇప్పుడు నేను నేను పాస్టర్ గారిని కాబట్టి ఆ మాటలు అన్నావు.
అడిగిందాని చెప్పరా నువ్వు. ఇప్పుడు బ్రహ్మ తప్పు చేశాడను, ఏ దేంట్లో తప్పు చేశాడు బ్రహ్మ చూపించి గుద్ద పగలు దెంగుతా లంజా కొడక నేను. బ్రహ్మ కన్నా తప్పు చేయించిన నువ్వు పురాణాలు చూపించకపోతే. మేరీ పూకు నాకు పోయిదాంది లంజది, మేరీ పూకు నాకరా పోయి.
ఎన్ని
నీ అమ్మని దెంగ నా కొడక. ఉన్న మాట అన్నప్పుడు నిరూపించుకోవాలి. నేను చూపించాను, ఇదిగో లోతు ఓనాను ఓనాను ఏం చేశాడు, వాళ్ళ ఉదయం పూకులో వీరేం లేదని చెప్పి చంపేశాడు ఓనాన్ని యెహోవా దేవుడు. మరి నువ్వు కూడా పురాణాన్ని చూపించి, ఏ పురాణాలు ఉంది ఎక్కడుందో చూపించి, నేను కూడా చూస్తాను కదా.
Jump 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 jump.
అట్లనే ఉంటుంది లంజా కొడుకు. మళ్ళీ కలుపు.
ఎత్తట్లేదు అన్న.
హలో,
ఎత్తట్లే ఎత్తట్లే.
ఆడేదో పోలీస్ స్టేషన్ గీలీస్ స్టేషన్ గుద్దలు వణికిపోతాయి మాకు.
<laughs>